అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చెరువు పక్కన చెట్ల గ్రామం. సూర్యకాంతం కుటుంబంలో భర్త రామారావు, కొడుకు రాజేషు, కోడలు కోమలి ఉండేవారు.
కోమలి, టీ తీసుకురా. సరే అత్తమ్మా.
ఏంటి కాంతం, ఇంత తీరిగ్గా కూర్చున్నావి రోజు?
ఏం లేదండి, మన ఊరు చివర చెరువు ఉందిగా, ఆ చెరువు వెనకాల విపరీతమైన చెట్లుంటాయి, మీకు తెలిసిందేగా. అక్కడ గ్రామం ఉందని కొంతమందికి అనుమానం ఉంది. ఇన్నేళ్ళయింది మనం ఈ ఊర్లో ఉన్నాం కదా, మనకు తెలియదు అసలు అది నిజమా అబద్ధమా అని.
ఓహో, దాని గురించి ఆలోచిస్తున్నావా? ఎక్కువ ఆలోచించబాకు, బుర్ర పాడైపోద్ది. అదిగో కోమలి టీ తీసుకొనొచ్చింది, తాగు.
ఏంటత్తమ్మా, ఏం మాట్లాడుకుంటున్నారు? ఊరి చివర చెరువేంటి, దానికి అదేంటి అసలు?
ఏమోనమ్మా, అది నిజమో అబద్ధమో తెలియదు. చాలా వరకు ఊరి చివర చెరువున్న మాట నిజమే గాని ఆ చెరువు చాలా ఉపయోగకరం. మన ఊరి పంట పొలాలకి అందరూ దాన్నీరే ఉపయోగించుకుంటారు. ఉదయం పూట ఇలా జరిగిద్దా, కానీ రాత్రి సమయం అయ్యేసరికి అందరూ భయపడతారు. ఏవేవో శబ్దాలొస్తున్నాయని, లేదంటే అక్కడెవరో తిరుగుతున్నారని ఎన్నో అనుమానాలు చాలామందికి ఉన్నాయమ్మా.
ఎవరో అంటే భూతాల మావయ్య? అట్టాంటిదే కోమలి, కానీ ఎవరో ధైర్యం చేయలేరు. ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి అక్కడ ఏముందోనని అన్వేషించలేరు. అంతెందుకు, నేనే ఇన్నేళ్లగా ఉన్నా, నాకే భయం ఉంది మరి అక్కడేముందో తెలుసుకోవడానికి.
కోమలి రామారావు సూర్యకాంతం చెప్పిన మాటలు విని తన గదికి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఆ ఊర్లో సర్పంచ్ అందరినీ ఒక దగ్గరికి రమ్మని కబురు పెట్టాడు. మీ అందరినీ ఇక్కడికి రమ్మంటానికి ఒక కారణం ఉంది. అదేంటంటే, మీ అందరికీ తెలిసిందే కదా, మన ఊరి చివర ఒక చెరువుంది. ఆ చెరువు వెనుక ఎన్నో ఊహా కథనాలున్నాయి. ఈ మధ్యన ప్రభుత్వం నుంచి వచ్చిన వ్యక్తులు నన్ను కలిశారు. అవునా, వాళ్ళెందుకొచ్చారండి? వాళ్ళు చెప్పింది మీకు చెప్పడానికే ఇక్కడికి మిమ్మల్ని రమ్మని చెప్పాను. వాళ్ళేమంటున్నారంటే, ఆ చెరువుని కప్పేసి అక్కడ ఒక ఫ్యాక్టరీ కట్టాలి అనుకుంటున్నారు. దానికి తగ్గ డబ్బు మీకు ఇస్తాము, ఆ డబ్బు మీ ఊరు మొత్తం పంచుకోండి అని చెప్పారు. అయ్యా, ఇది మంచి పని కాదు. ఊరికి చెరువు, ఆ పక్కన చెట్లు మన ఊరికి ఎంతో ఆరోగ్యకరం. అలాంటి చెరువుని గప్పేసి ఒక ఫ్యాక్టరీని గడితే ఎన్నో అనార్థాలకి దారితీస్తుంది. ఆ ఫ్యాక్టరీ నుండొచ్చే రసాయనాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించటం మంచిది. నువ్వు చెప్పింది నిజమే రామారావు, కానీ ప్రభుత్వం తామేమనుకుంటే అదే కదా చేస్తుంది. దాన్ని ఆపడం మన వల్ల కాదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారో అదే మనం తప్పకుండా పాటించాలి. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సూర్యకాంతం కోమలితో ఇలా అంటుంది.
ఏంటి కోమలి తెగ ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తమ్మా, మొన్న మామయ్య గారు చెరువు కథ చెప్పారు కదా, అది నిజమా అబద్ధమా అర్థం కావట్లేదు. ఒకవేళ నిజమైతే ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాకపోతే అది అబద్ధం గనకైతే ప్రజలు ఎందుకు భయపడుతున్నారు? మనకదంతా ఏం తెలీదులే. కాబట్టి దాని గురించి ఆలోచించి సమయం వృధా చేసుకోబాక. లేదత్తమ్మా, దాని వెనుక కారణమేంటో మనం తెలుసుకోవాలి. మనం ఏం చేస్తాం కోమలి?
ఒక పని చేద్దాం అత్తమ్మా, మీరు నేను కలిసి ఒక రాత్రి ఆ చెరువు వద్ద ఎక్కడి నుండి శబ్దాలు వస్తున్నాయో చూద్దాం, కనిపెడదాం దాన్ని. మనం ఏమైనా సిఐడి ఆఫీసర్లమా? అసలు ఇదంతా మనకు అవసరమా? వంటింటి కుందేళ్ళం మనం అన్వేషించాలని చెప్పేసి అక్కడికి వెళ్ళి అక్కడ ఏ భూతానికో బలైపోతే మన కుటుంబ పరిస్థితి ఏంటి? మీకెందుకు అత్తమ్మా, మీరేం భయపడకండి, మొత్తం నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా నా వెనుకే రండి.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఏంటి కోమలే, అన్ని సంచులున్నాయి, ఏమైనా ఆర్డర్ పెట్టావా? అవునత్తమ్మా, మనం చెరువు వద్దకు వెళ్ళడానికి కావలసిన వస్తువులు ఆర్డర్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇదేంటే ఆ ప్యాంటు షర్టు, కళ్ళద్దాలు, 2 గన్నులు, 2 జతల షూస్ ఎందుకు? ఇవన్నీ మనిద్దరికి అత్తమ్మా, ఇలానే మనం వెళ్ళాలి. ఇలా వెళ్తే మనం వెళ్ళడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇవి నిజమైన గన్నులా? లేదత్తమ్మా, ఇవి బొమ్మల గన్నులు. ఇవి బొమ్మల గన్నులన్నీ మనకే తెలుస్తాయి, భూతాలకు తెలియదు కదా. అవి నిజమైన గన్స్ అనుకుని పారిపోతాయి. నీ పేచి దాగలయ్యా, ఆల్రెడీ అవి సచి దెయ్యాలయ్యాయి, మళ్ళీ మన గన్ను చూసి పారిపోతాయా? నిజంగా నీకు అనిపించి పట్టిందా ఏంటి కోమలే? అది కూడా నిజమే కదత్తమ్మా, ఆ పాయింట్ నేను ఎలా మర్చిపోయాను. నీ తెలివితేటలకి నీతో ఆ చెరువు దగ్గర ఏముందో కనుక్కోవడానికి వెళ్తున్నాను చూడు. నీకు పిచ్చి కాదు, నాకుందే పిచ్చి. ఒక పని చేద్దాం అత్తమ్మ, హనుమాన్ చాలీసా తీసుకుని వెళ్దాం. ఒకవేళ భూతం కనిపిస్తే ఇద్దరం కలిసి హనుమాన్ చాలీసా పాడదాం. ఇంకెందుకు, ఇద్దరికి 2 మైకులు, 2 డీజే బాక్సులు తీసుకుని వెళ్దాం. ఒకవేళ భూతం కనిపిస్తే ఇద్దరం కలిసి పాడదాం. ఆ డీజే బాక్సుల సౌండ్లకి ఇంకేమైనా దెయ్యాలు ఉంటాయి కూడా పారిపోతాయి. మీరు చాలా తెలివైన వాళ్ళు అత్తమ్మా. నీకు అట్టా అనిపించిందా కోమలే? సర్లే, ఏం చేస్తాం, ఈ రాత్రికి వెళ్ళి కనుక్కుందాం.
అలా ఆ రాత్రి కోమలి సూర్యకాంతం ఇద్దరూ కలిసి చెరువు దగ్గరకు వెళ్లారు.
అత్తమ్మా, అక్కడేదో శబ్దం వస్తుంది. అలానే చెరువు పక్కన చాలా చెట్లున్నాయి. ధైర్యంగా మనం ఆ చెట్లను దాటుకుని అక్కడికి వెళ్ళి అక్కడేముందో కనుక్కోవాలి. ముందు మీరు నడవండి అత్తమ్మా. ఈ ఆలోచన నీది. ఏదైనా భూతం వస్తే నన్ను బలి చేయాలనుకుంటున్నావు ఏంటి? ముందు నువ్వు నడు, వెనక నేను నడుత్తా.
అలా సూర్యకాంతం కోమలి కొంచెం దూరం వెళ్ళాక సూర్యకాంతం కోమలి ఇద్దరూ దెయ్యం అని చెప్పి గట్టిగా అరుస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతారు. కొంతసేపటికి ఒక వ్యక్తి వాళ్లపై నీళ్లు చల్లి లేపుతాడు. ఏమైందమ్మా ఇలా పడిపోయారు? ఈ సమయంలో మీరెందుకు ఇలా వచ్చారు?
ఇప్పుడే ఇక్కడ ఒక ముసుగు వేసుకున్న ఒక దయ్యాన్ని చూసాం. అప్పుడు అది మాయమైపోయిందా? అంటే ఇక్కడ దయ్యాలున్నమాట వాస్తవమే.
అప్పుడు ఆ వ్యక్తి గట్టిగా నవ్వుతూ, అమ్మా, ఇక్కడ ఎలాంటి దెయ్యాలు లేవు. నిజం చెప్పాలంటే నేను ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాను. నాకు ఓ కుటుంబం ఉంది. ఇక్కడ చెట్ల వెనక ఒక గుడిసె కట్టుకుని అందులో ఉంటున్నాం. మేం తక్కువ కులమని చెప్పి ఈ చెరువు నీళ్లు వాడొద్దని చెప్పి ఈ ఊరి ప్రజలు కొన్నేళ్ల క్రితం మమ్మల్ని హెచ్చరించారు. అందుకే రాత్రి సమయంలో ఇట్లా దొంగతనంగా వచ్చి నా పొలానికి కావాల్సిన నీటిని నేను సమకూర్చుకుంటా ఉంటాను.
ఆ నీటి శబ్దమే మీకు చాలా పెద్దగా వినిపించిద్ది. బహుశా రాత్రి సమయంగా చిన్న శబ్దం చేసినా భయంకర శబ్దంలాగానే ఉంటుంది. మీరింకేం ఆలోచన పెట్టుకోబాకండి, ధైర్యంగా ఇంటికెళ్ళండి. ఒక విధంగా చెప్పాలంటే ఈ చెరువు, ఈ చెరువు పక్కన ఉన్న చెట్లని నేను రక్షిస్తున్నాననుకోండి. అలా కోమలి సూర్యకాంతం ఇద్దరూ ఇంటికొచ్చేశారు. మరుసటి రోజు సూర్యకాంతం జరిగిందంతా రాజేష్కి రామారావుకి చెప్పింది. అమ్మయ్యా, ఇన్ని రోజులకి ఒక మంచి పని చేశారు మీ ఇద్దరు. కానీ ఈ నిజం ఎవరికీ తెలియకూడదు. ఎందుకంటే ఆ చెరువు పక్కన దెయ్యాలున్నాయి, ఎవరో దొంగలు తిరుగుతున్నారన్న అవాస్తవమే అందరికీ తెలుసుండాలి.
అట్ట ఎందుకండి?
ప్రభుత్వం వాళ్ళు మన ఊరి చెరువుని గప్పేసి ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారంట. వాళ్ళ ఆలోచనని అడ్డుకట్టు వెయ్యాలి మనం. కాబట్టి నేను చెప్పింది జాగ్రత్తగా వినండి, నేను చెప్పిందే పాటించండి.
ఏంటి మావయ్య చెప్పండి, ఖచ్చితంగా చేస్తాం. మన ఊరి కోసం, మన ఊరికి మంచి జరుగుతుందంటే చేయక ఏం చేస్తాం చెప్పండి, తప్పకుండా చేస్తాను.
మీరు నిన్న రాత్రి చెరువు దగ్గర ఒక భయంకరమైన భూతాన్ని చూశారని, అది చూడ్డానికి చాలా భయంకరంగా ఉందని, ఎవ్వరూ రాత్రివేళ చెరువు దగ్గరికి ఎల్లకండని పుకార్లు పుట్టించండి. ఇలా చేయటం వల్ల ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ ఆలోచనని వెనక్కి తీసుకుంటారు. అలా తీసుకుంటే మన ఊర్లో ఆ ఫ్యాక్టరీ అనేది కట్టరు. మనం ఆ స్వచ్ఛమైన చెరువుని, ఆ చెరువు పక్కన ఉన్న చెట్ల నుంచి వచ్చే గాలిని ఎప్పటికీ మనతోనే ఉండేలా చేసుకోగలుగుతాం.
చాలా మంచి ఆలోచన అండి, అట్టగే చేద్దాం.
సూర్యకాంతం, కోమలి ఊరు మొత్తం రామారావు చెప్పినట్టుగానే పుకార్లు పుట్టించారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఏమైందో ఏంటో గాని ప్రభుత్వం వాళ్ళు మన చెరువుని పూర్చేసి ఫ్యాక్టరీ కట్టే ఆలోచనని వెనక్కి తీసుకున్నారు. ఇది చాలా మంచి విషయం. ఏం జరిగిందో ఏంటో ఎవరికీ తెలియదు గాని ప్రభుత్వం ఆలోచన మార్చుకుంది. అది చాలు మనకి. ఇక మనం ఎప్పటిలాగానే ఎలాంటి భయం లేకుండా మన ఊర్లో మనం ఆనందంగా జీవించొచ్చు అని ఊరి సర్పంచ్ ఊరి వాళ్ళందరితో అంటాడు. దాంతో రామారావు వేసిన ఆలోచన ఫలించిందని, చెరువుని, చెరువు పక్కన ఉన్న చెట్లని కాపాడుకున్నామని కోమలి, సూర్యకాంతం ఎంతగానో సంతోషిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అనగనగా రామాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతం కుటుంబంలో భర్త రామారావు, పెద్ద కొడుకు రాజేష్, పెద్ద కోడలు కోమలి, చిన్న కొడుకు రమేష్, చిన్న కోడలు చాందిని ఉండేవారు.
ఏంటండి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు?
అదే, ఆ చెరువు దగ్గర మనకి స్థలం ఉంది కదా, ఆ స్థలాన్ని ఊరికే ఎందుకట్ట వదిలేయటమా అని.
ఇంకెప్పుడు ఆ స్థలం గురించి ఎత్తకండి, దయచేసి కుదిరితే అమ్మేద్దాం.
ఇంతలోనే అక్కడికి వస్తుంది కోమలి.
టీ తీసుకోండి అత్తయ్య. మావయ్య స్థలం అంటున్నారు, అమ్మేస్తామంటున్నారు, ఏంటి విషయం? నీకెందుకు కోమలి, స్థలం లేదు ఏం లేదు.
ఇంతలోనే అక్కడికి వచ్చిన చాందిని,
అత్తమ్మ, ఇలా ఇన్స్టా వీడియో చూడండి, ఒక ఆవిడ ముగ్గేసినందుకు ఎన్ని లైక్స్ వచ్చాయో. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? వాళ్ళకి లైక్లు వస్తే మనకెందుకు చెప్పు. అది కాదత్తమ్మా, ఇప్పుడు ట్రెండింగ్లో ఏముందంటే ముసలి వాళ్ళ వీడియోస్ చేస్తుంటే చాలా పాపులర్ అవుతున్నాయి. అందుకే నేను కూడా మీ చేత వీడియో చేయించాలనుకుంటున్నాను. మొత్తానికి నన్ను ఇందులో లాగాలని అనుకుంటున్నావా? ఇందులో తప్పే ఉంది అత్తమ్మా, నన్ను మాత్రం బయటకు లాక్కమ్మ దయచేసి. సరే మీ ఇష్టం అత్తమ్మా, మిమ్మల్ని పాపులర్ చేద్దామంటే మీరు ఒప్పుకోవట్లేదు, ఏం చేయను మరి, మీ కర్మ
అంటూ చాందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అదేంటి కోమలి చాందిని అట్లా అంది? వీడియోలు తీయమని నేను అడగలేదుగా. ఈ అనిష్టా వల్ల పిచ్చిదైపోతుంది ఏంటో పాపం. తానే నెమ్మదిగా మారుతుందిలేండి అత్తమ్మా.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సూర్యకాంతం,
చాందిని ఎక్కడికి వెళ్తున్నావు? బట్టలని తీసుకుని వెళ్తున్నావు ఎందుకు? చెరువు దగ్గరికి తీసుకుని వెళ్తున్నాను అత్తమ్మా. అదేంటి మన దగ్గర ఉతకవా? ఉతకొచ్చత్తమ్మా, వాషింగ్ మెషిన్ కూడా ఉంది. కానీ చెరువులో బట్టలు ఉతికితే ఎంత తెల్లగా వస్తాయో నా ఫాలోవర్స్కి చెప్పడానికి చెరువు దగ్గరికి వెళ్తున్నాను బట్టలు ఉతుకుదామని. అమ్మ కోమలి, నువ్వు కూడా వెళ్తున్నావు చెరువు దగ్గరికి? అవునత్తమ్మా, కోమలిని కూడా రమ్మన్నా. తను చెరువు వద్ద ఇత్తడి సామాన్లు తోమితే నేను బట్టలు ఉతికి వీడియోస్ చేస్తాను. మీ వీడియోస్ పిచ్చి తాగలయ్యా. సరే ఎలాంటి మీ ఇష్టం.
అలా చాందిని కోమలి ఇద్దరూ చెరువు దగ్గరికి వెళ్ళి పని చేసుకుని వచ్చేస్తారు.
అత్తమ్మ, ఈ వీడియో చూడండి ఎలా తీశానో. అలానే ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను. పోస్ట్ పేరు ఏమనుకుంటున్నారో తెలుసా? Washing by lake with natural style.
Suryakantham గట్టిగా నవ్వుకుంటూ,
నీ తెలివి తాగలయ్యా, చెరువులో సర్ఫ్ ప్యాకెట్ పంపేసి తర్వాత అందులో బట్టలు ముంచడం ఏంటే? అదేమైనా బకెట్ అనుకున్నావేంటి?
ఇంతలోనే అక్కడికి రమేష్ వస్తాడు. అమ్మా, చాందిని వల్ల నా పరువు పోతుంది. ఈ చాందిని పెట్టిన పోస్ట్ వల్ల మా ఆఫీసులో ఏమన్నారో తెలుసా? నీ భార్యకి పిచ్చి పట్టినట్టుంది, ఒకసారి పిచ్చి హాస్పిటల్లో చూపించు అంటున్నారు. ఈ మాటకు కోమలి, సూర్యకాంతం, రామారావు, రమేష్ అందరూ గట్టిగా నవ్వుకుంటారు. ఇంతలో అక్కడికి రాజేష్ కూడా వస్తాడు. అమ్మా, ఈ గిన్నె మందిలానే ఉంది కదా,
అవునరా మనోస్తువే.
వాడెవడో వింటేజ్ గిన్నె దొరికిందని రీల్ పెట్టాడు.
అవునత్తమ్మా, చెరువులో గిన్నెలు కడుగుతుంటే పడిపోయింది. నేనేం చేయను, మీకు చెప్తే తిడతారని చెప్పలేదు. ఇదంతా చాందిని వల్లొచ్చింది. పోనీ చెరువుకు వెళ్ళింది, బట్టలు ఉతికింది, తప్పులేదు. కానీ ఆ బట్టలు ఉతికే పద్ధతి ఏంటి? గిన్నె నా చెరువులో పడిపోయిందని బాధ లేదు, కానీ ఆ ఫోన్ చెరువులో ఎందుకు పడిపోలేదన్నది నా బాధ అంతా.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఇంటి ఓనర్ వచ్చి, ఏమ్మా మీరు ఇల్లు ఖాళీ చేయాల్సిందే. ఎందుకండి? మేమిక్కడ పెద్దిల్లు కట్టాలనుకుంటున్నాం, మీకు ఒక నెల టైం ఇస్తాం, ఈలోగా మీరు ఇల్లు ఖాళీ చేయండి. అలా ఇంటి ఓనర్ వెళ్ళిపోయాక, కాంతం, ఓ పని చేద్దామా? చెరువు దగ్గర మనకి ఎట్టాగు స్థలం ఉందిగా, అక్కడే ఓ ఇల్లు కట్టుకుందాం.
ఆ స్థలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు కట్టుకోవద్దు
అంటూ సూర్యకాంతం మార్కెట్కు వెళ్ళిపోయింది.
ఇప్పుడు చెప్పండి మావయ్య, ఎప్పుడు మీరు ఆ చెరువు దగ్గర స్థలం పేరెత్తారు కానీ అత్తమ్మ దాని గురించి మాట్లాడరు. ఎందుకు అత్తమ్మ అలా మాట్లాడతారు ప్రతిసారి?
ఏమీ లేదమ్మా, కొన్నేళ్ల క్రితం మీ అత్తమ్మకి ఒక కలొచ్చిందంట. ఆ కలలో ఆ చెరువు దగ్గర ఇల్లు కట్టుకున్నట్టు, పెద్ద వర్షాలు పడి చెరువు నుండి నీళ్ళొచ్చి ఇల్లు మునిగిపోయినట్టు మీ అత్తగారికి కలొచ్చింది. ఆ కల మీ అత్తకి రావడమే పాపం. ఆ రోజు నుండి ఆ చెరువు దగ్గర ఇల్లు కట్టాలంటే భయపడిపోతుంది.
అంతేనా? ఇంకేమైనా పెద్ద కారణం ఉందని ఏదో ఊహించుకుంటున్నాను మావయ్య నేను.
నీ కలానే అనిపిస్తుందిలే అమ్మా, మీ అత్తగారి ప్రవర్తన చూస్తే అట్టా ఉంది మరి.
అయితే అత్తయ్య మనసు మారేలా చేసి మనం చెరువు దగ్గర ఇల్లు కట్టుకునేలా చేయాలి. అలానే దీనికి ఏదో ఒక పథకం చేయాలి. మనిద్దరం కలిసి ఆలోచన చేద్దాం చాందిని.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు
అత్తమ్మా, మీకు విషయం చెప్పాలి. ఏంటి కోమలి అది? మన ఊరు సర్పంచ్ రాఘవయ్య తెలుసు కదా, అతను కోటీశ్వరుడవ్వాలనుకుంటున్నాడు. అందుకే ఎవరైనా స్థలాలు ఖాళీగా ఉంటే కొనుక్కోవాలి అనుకుంటున్నాడు. మనకేమో ఎక్కడా స్థలాలు లేవు కదా. ఒకవేళ ఉండుంటే ఆ రాఘవయ్య కొనుక్కునేవాడు. ఈ రోజుల్లో స్థలాలు ఉండేవాడే ధనవంతుడు. కొంతమంది మూర్ఖులు ఖాళీగా వదిలేస్తున్నారు అత్తయ్య. అలాంటి స్థలాల్ని ఇలాంటి డబ్బున్న వాళ్ళు అంటే మన రాఘవయ్య లాంటి వాళ్ళు కొనుక్కుంటున్నారనమాట. అవునత్తమ్మ, మనకు కూడా స్థలం ఉండుంటే బాగుండేది. అక్కడ ఇల్లు కట్టేసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం. మీరు చెప్పింది నిజమే. నేను ఇన్ని రోజులు మూర్ఖంగా ఆలోచించా. మనకు కూడా స్థలం ఉంది, మీకెంతవరకు చెప్పలేదు. కానీ ఇప్పుడు చెబుతున్నాగా, ఆ రాఘవయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ మన భూమి కొనకూడదు. కాబట్టి మనమే అక్కడ ఇల్లు కట్టుకొని ఉండాలి.
చాందిని, కోమలి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు.
అవునా అత్తమ్మా, ఇప్పటికైనా నిజం చెప్పారే. ఇంకెందుకు ఆలస్యం, ఇంటి పనులు మొదలు పెడదాం. యావండి, ఆ ఏర్పాట్లేవో చేయించండి.
నువ్వు చెప్పావుగా కాంతం, నేను పని మొదలు పెడతానులే. ఇక మొదట నీ పర్మిషన్ ముఖ్యం, అదొచ్చేసిందిగా, ఇంకెందుకు అవుతాను చెప్పు.
మన ఇల్లు అందరూ ఇలా ఉండకూడదు. రాఘవయ్య మన ఇల్లుని చూసి ఆశ్చర్యపోవాలి.
సర్లే కాంతం, నువ్వు చెప్పావుగా, ఇంకా బాగా ఆలోచిస్తానులే. అనుకున్నట్టుగానే ఇల్లు కట్టడం పూర్తి చేశారు. పెద్దగా బాగా కట్టారు. గృహప్రవేశానికి అందరూ వచ్చారు. రాఘవయ్య కూడా వచ్చాడు.
రండి రాఘవయ్య గారు.
ఇల్లు బాగా కట్టారు కాంతం గారు. ఈ ఊళ్ళో మీ ఇల్లే బాగుంది అందరిళ్ల కంటే.
మీరు అలా అంటుంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. సరే, మీకు ఈ ఊర్లో స్థలాలు కొంటున్నారంట కదా, మరి అనుకున్నట్టుగానే కొనేశారా?
స్థలాలు కొనటమేంటండి? అయినా నేను స్థలాలు కొంటున్నానని మీకెవరు చెప్పారు? అసలే ప్రస్తుతం నా పరిస్థితి బాగోలేదు, అప్పులయ్యాయి, అవి ముందు తీర్చాలి. అయినా మీకు ఇదంతా ఎవరు చెప్పారండి? ఇదంతా అబద్ధమైతే. సర్లేండి కాంతం గారు, రామారావు గారు, మీ ఇల్లు అయితే బాగుంది, ఆలస్యమైంది, ఇక వెళ్ళొస్తాను. రాఘవయ్య వెళ్ళిపోయాక రామారావు, సూర్యకాంతం ఇద్దరూ దిక్కులు చూస్తూ ఉంటారు.
ఇదంతా మీ ఐడియానే కదా?
ఎప్పటి నుండో మీకు చెరువు దగ్గర ఇల్లు కట్టుకోవడం ఇష్టం కనుక ఇట అబద్ధం చెప్పి ఇల్లు పూర్తి చేశారు. మీకు ఇది తప్పుగా అనిపించడం లేదు? తప్పే ఉంది అత్తమ్మా, చక్కగా ఇల్లు కట్టుకున్నా సుఖంగా ఉన్నాము. అవునత్తమ్మా, ఈ స్థలం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది మనకి స్థలం ఉంది, వృధాగా వదిలేయడం ఎందుకు చెప్పండి? ఒకసారి ఆలోచించండి అత్తమ్మా. మీరు చెప్పింది కూడా నిజమేలే కోడలారా. ఇన్స్టాలో పోస్ట్ పెట్టడం మర్చిపోయా, ఈ ఇల్లు మా అత్తదని పెట్టాలి. అమ్మయ్యా, బతికించావే. అదేంటత్తమ్మా అలా అన్నారు? ఈ ఇల్లు మా అత్తదని పోస్ట్ పెట్టకుండా ఈ ఇల్లు మా అత్తే కట్టిందని పెట్టలేదు, దానికి సంతోషంగా ఉందమ్మా.
కాంతం అన్న మాటలకి ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనగనగా రామాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతానికి భర్త రామారావు, పెద్ద కొడుకు రమేష్, పెద్ద కోడలు కోమలి, చిన్న కొడుకు రాజేష్, చిన్న కోడలు చాందిని ఉన్నారు.
అందరూ మన గురించి మాట్లాడుకుంటున్నారండి.
ఎక్కడా జరగలేని వింత మనింట్లోనే జరిగింది. నేను బయటికి ఎక్కడికెళ్ళినా అందరూ నన్ను వింత వింత ప్రశ్నలేస్తున్నారు.
మరేరా ఏంటి, పెద్ద కొడుకు మనం చెప్పినట్టు ఈయన పెళ్లి చేసుకున్నాడు. మన పెద్ద కోళ్ళ కోమలకి పెద్ద డబ్బు ఏం లేకపోయినా మంచి మనసుంది. రమేష్కి పెళ్లి చేసినప్పుడే మనం అనుకున్నాం పిల్ల మంచిదైంది సరిపోతుంది. కానీ అప్పుడు కోమలి మనతో ఏమంది, మా ఇంట్లో నేను ఎట్టా మట్టి ఇంట్లో ఉన్నానో అట్టాగే మీ ఇంటికి వచ్చాక కూడా నేను మట్టి గది కట్టుకుని ఉంటానని అడిగింది. దాన్ని మనం కాదనలేకపోయాం కదా.
సరే ఒప్పుకున్నాం. కానీ మన చిన్న కోళ్ళు బాగా డబ్బున్నది. మన రాజేష్ చేసుకునే ముందు ఒక షరతు పెట్టింది. నేనింట్లో గాజుగది కట్టుకుంటాను, మా ఇంట్లో ఎలా ఉండేదాన్నో అలాగే ఉంటాను అంది. మీరు తప్పనిసరిగా నా షరతు ఒప్పుకోవాలి అని చెప్పింది. మనము దానికి కాదనలేకపోయాం.
నేనెక్కడ ఇట్లాంటి వింత చూడలేదు. ఒకే ఇంట్లో పెద్ద కోళ్ళ మట్టి గది, చిన్న కోళ్ళ గాజు గది. ఊర్లో అందరూ మన గురించే గుసగుసలు ఆడుకుంటున్నారండి.
ఇంతలో అక్కడికి చాందిని వచ్చి సూర్యకాంతంతో ఇలా అంటుంది.
అత్తమ్మ, నా రూంలో గోడలకి కొత్త పెయింటింగ్ కావాలి. అలానే నేను ఇన్స్టా రీల్స్ చేస్తాను కనుక నాకు కంఫర్టబుల్గా లేదు. నాకే కాదు, నా వీడియోస్ చూసిన ప్రేక్షకులకు కూడా ఇబ్బందిగానే ఉంది.
ఇన్నావా కాంతం, ఇదొక వింతమ్మా. చాందిని అడగడం మర్చిపోయాను. మీ అత్తమ్మని కూడా 4 వీడియోలు తీసి పెట్టచ్చుగా, అందరూ చూస్తారు.
మంచి సలహా ఇచ్చారు మామయ్య గారు. అత్తయ్యని కొంచెం వెరైటీగా ప్యాంటు షర్టు వేసి వీడియోస్ చేస్తే ప్రపంచం మొత్తం షాక్ అయ్యి అత్తయ్య వైపు చూస్తుంది. నీ ప్రేమకి శతకోటి వందనాలమ్మా. సరే, నువ్వు బాధపడబాక, పక్కూరు నుండి ఒక మంచి పెయింటర్ని పిలిపించి పెయింటింగ్లు వేయిస్తానులే.
చాందిని అక్కడి నుంచి తన గదికి వెళ్ళిపోయాక సూర్యకాంతం తల పట్టుకొని కూర్చుంటుంది. ఇంతలో కోమలి అటు వెళ్తూ ఉండగా,
అమ్మా కోమలి, ఏంటా బకెటు? ఇవా అత్తమ్మా ప్యాన్ నీళ్లు, నా గదిని నీటితో శుభ్రం చేద్దామని.
మీకేం నచ్చితే అది చేసుకోండమ్మా. కోమలి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇది ఎక్కడ విడ్డూరం అండి. ఒక కోళ్ళేం గోడకు పెయింటింగ్ అంటది, ఇంకో కోళ్ళేం ప్యానెళ్లతో గది శుభ్రం చేస్తానంటది. నాకు సందేహంగానే ఉంది, వీళ్ళు చేస్తున్న వింత పనుల వల్ల వీరిద్దరి న్యూస్కి ఎక్కడం ఖాయమని. ఎక్కితే ఎక్కారు గాని వాళ్ళకి మనం అత్తమామలు అయ్యాం చూడండి, మనల్ని కూడా వెరైటీగానే చూస్తారు.
ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికొచ్చింది.
ఏంటి కాంతం, బాగున్నావా? నీ కోడలు ఎలాగున్నారు? నేను బాగానే ఉన్నా. ఈ మధ్య బిజీ బిజీగా ఉంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో మీరు నా వీడియోలు చూడడం లేదా? అయినా నా వీడియో చూడడానికి కూడా అర్హత ఉండాలండి. నా రూమ్లో ఉన్న టెక్నాలజీ మీకేం తెలుసు? మీరు నా వీడియోలు చూడకపోవడమే నయం. ఎందుకంటే ఒకవేళ అర్థం కాకపోతే బాధపడతారు. ఇవేం పట్టించుకోబాకలే శాంతమ్మ, నా కోళ్ళు అట్టాగే మాట్లాడుద్ది. అమ్మా చాందిని, కామ్లీ దగ్గరికి వెళ్ళి పిలు, బయటికి రమ్మని. శాంతమ్మ వచ్చిందని చెప్పొచ్చుద్ది. చిచి, ఆ మట్టి గదికి నేనెందుకు వెళ్తాను? నేను వెళ్ళను, మీరే పిలుచుకోండి అత్తమ్మ, నాకు పనులున్నాయి, వెళ్ళి వీడియోలు చేసుకోవాలి.
ఇంతలో అక్కడికొచ్చిన కోమలి,
తీసుకోండి మజ్జిగ, ఎండని పడి వచ్చారు కదా, కొంచెం చల్లగా ఉంటుంది. చాలా హాయిగా ఉందమ్మా. ఇంత ఎండలో నీ చేత్తో మజ్జిగ నీళ్ళు తాగడం తృప్తిగా ఉందనుకో.
అది చూసిన చాందిని తన మనసులో, ఈ కోమలి చాలా తెలివైంది, అందరి దగ్గర మార్కులు కొట్టేస్తుంది, ఏదో ఒకటి చేసి శాంతమ్మను నా దారిలోకి తీసుకురావాలి అనుకుంటుంది.
ఇక్కడ వేడిగా ఉంది కదా, కొంచెంసేపు నా గదిలోకి రండి, కొంచెం చల్లగా ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, చాలా చల్లగా ఉంది నీకు. మట్టి వాసన మనసుకెంతో ఆహ్లాదకరంగా ఉందనుకో. శాంతమ్మ గారు, నా గదికి కూడా రండి. కోమలి గది కన్నా నా గది చాలా బాగుంటుంది.
అలా శాంతమ్మ చాందిని గదికి వెళ్లి చూస్తే అక్కడ చాందిని తన గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది.
చూసారా, ఈ వాచ్ ఫారెన్ నుంచి తెప్పించాం. ఈ రూమ్ని నిర్మించిన గ్లాస్ని కూడా ఫారెన్ నుండి తెప్పించాం. చాలా బాగున్నాయమ్మా. అయినా ఇక్కడున్న వస్తువులు మీరెప్పుడు చూసి ఉండరులే.
చాందిని అలా అనేసరికి శాంతమ్మ బాధగా వెళ్ళిపోతుంది.
అమ్మ చాందిని, పెద్దాలతో అట్టగైనా మాట్లాడేది తప్పు కదూ. మన గొప్ప గురించి మనం చెప్పుకుంటే తప్పే ఉంది అత్తయ్య గారు. మీకెప్పుడు ఆ కోమలిని అందరూ పొగడం కావాలంతే
అంటూ చాందిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఎండాకాలం వచ్చింది. ఎండలు విపరీతంగా కాస్తున్నాయి.
నా గదిలో చాలా వేడిగా ఉంది, ఉండలేకపోతున్నా. పొద్దుననగా మీకు చెప్పా కరెంటు బాగు చేయండి అని, ఇంకా ఎవరు రాలేదు? చెప్పానమ్మా కరెంట్ అబ్బాయికి, ఇంకా రాలేదు. కొంచెం నా గదికొచ్చి కూర్చో చాందిని, చల్లగా ఉంది. అంటే నీ ఉద్దేశం ఏంటి? మొత్తానికి నాకు నీ మట్టి గది గత అనుకున్నావు కదూ? అయ్యో, నేను అలా అనలేదు కదా చాందిని. ఎందుకు అట్లా ఆలోచిస్తావు చాందిని, తప్పుగా. ఇవి ఒక్కసారి కరెంట్ వచ్చేలోపు కోమలి గదికి వెళ్ళొచ్చు కదా. సర్లే అత్తమ్మ, మీరు చెప్పారు కాబట్టి వెళ్తున్నా.
అంటూ చాందిని కోమలి గదికి వెళ్లి నిద్రలోకి జారుకుంటుంది.
చూసావా కోమలి, ఎంత హాయిగా చాందిని నీ గదిలో పడుకుందో. నిజమే అత్తమ్మా.
కాసేపటికి చాందిని నిద్రలేస్తుంది.
ఏంటి నేను ఇలా పడుకుని పోయాను? అంతేగా చాందిని, ఇక్కడ నీకు మంచి నిద్ర పట్టింది. ఇలా మంచి నిద్ర పట్టి చాలా రోజులైంది అత్తమ్మ. ఎప్పుడు గాజు గదిలోనే మంచి నిద్ర పడుతుందని అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది. చిన్న గది, అది కూడా మట్టి గది, ఇందులో ఉన్న సుఖం ఎంత డబ్బు పెట్టినా దొరకదు. అంతే కదా చాందిని, పూర్వకాలం మన పూర్వీకులు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉండేవారు. కారణం ఉన్న దాంట్లోనే సుఖపడేవాళ్ళు. మట్టని చిన్నచూపు చూసాం మనం, కానీ ఆ మట్లోనే మనం పుట్టావమ్మా. అట్టాగే ఆ మట్లోనే కలిసిపోతాం. ఈ భూమి మీద మన శాస్త్రం కాదని మనకు తెలిసినా మన గర్వంగా విర్రవీగుతాం. అట్టాగే శాస్త్రంగా ఉండే మట్టి మన మీద కోపం చూపిస్తే మన పరిస్థితి ఏంటి? అందుకే ప్రతిదాన్ని మనం ఆస్వాదించాలి, గౌరవించాలి. ఇప్పుడు నాకు అర్థమైంది అత్తమ్మ, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను. అందరూ ఒకటే అని భావిస్తాను. నా గదిని కూడా కోమలెక్కి గదిలాగా మార్చుకుంటాను. చాలా సంతోషం చాందిని, నువ్వు మారిపోవడం సంతోషంగా ఉంది. మొన్న శాంతమ్మ గారు వచ్చారు, ఆవిడని చాలా అవమానపరిచాను. ఆవిడికి క్షమించమని అడగాలి. కాబట్టి ఆవిడ్ని మన ఇంటికి భోజనానికి రమ్మని చెప్పండి అత్తమ్మ. నా చేతులతో నేనే వండి పెడతాను. మంచి ఆలోచన చాందిని.
సూర్యకాంతం శాంతమ్మను తన ఇంటికి భోజనానికి రమ్మని పిలిచింది.